హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. ఈరోజు నేను బిర్యానీ చేసుకుంటున్నానండి. నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తున్నానండి. కుక్కర్లో చేసుకున్నాను బిర్యానీ. మామూలుగా దమ్ బిర్యానీ కాదు, దమ్ బిర్యానీ ఇంకొకసారి చూపిస్తానండి. ఫస్ట్ కుక్కర్లో చేసుకున్నాను బిర్యానీ. ఫస్ట్ ఒక 3/4 కేజీ చికెన్ తీసుకున్నానండి. బాగా శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని అందులో ఒక కప్పు నిండుగా పెరుగు వేసుకున్నా. ఒక 2 స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. ఒక స్పూను పసుపు పొడి వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకున్నాను. మళ్ళీ కొంచెం 2 స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకున్నానండి. బాగా 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. 2 స్పూన్లు చూడండి, 2 స్పూన్లు వేసుకున్నాను. ఒక 1.5 స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకున్నాను. చూడండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ 1.5 స్పూన్ వేసుకున్నాక చికెన్ మసాలా పౌడర్ అమ్ముతారు కదండి బయట, అదొక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా చాలాసేపు అటు ఇటు బాగా కలిపితే ముక్కకి మసాలా అంతా పడుతుందండి. బాగా మసాలా పడుతుంది ఒక 3-4 మినిట్స్ కలిపినాక. తర్వాత నిమ్మకాయ ఒకటి తీసుకొని బాగా పిండుకున్నాను. చూడండి, ఇలా పిండుతూ ఉన్నాను. ఇలా పిండినాక ఒక నిమ్మకాయ 2 దబ్బాలు తీసుకున్నాను. బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పెట్టుకున్నానండి. బాస్మతి రైస్ తీసుకున్నాను. నేను 3/4 కేజీనే కదండి చికెన్ వేసాను. 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. బాగా కడిగి నానపెట్టుకున్నాను ఒక 10 మినిట్స్. ఒక 4 ఎర్రగడ్డలు తీసుకొని సన్నగా కట్ చేసుకుంటా ఉన్నాను. చూడండి, సన్నగా కట్ చేసుకోవాలా ఆనియన్స్ అంతా. 4 చాలండి, నేను హాఫ్ కేజీ కనుక తీసుకుంది. ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. పుదీనా కూడా అంది, ఒక పుదీనా కూడా సన్నగా తరిగి చూడండి, సన్నగా తరుక్కోవాలి పుదీనా. కొత్తిమీర పుదీనా సన్నగా తరిగి పక్కన పెట్టుకోను. కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. నేను ఎక్కువ మా ఇంట్లో ఆయిల్ వేయొద్దంటారు, నాన్ వెజ్ కంటే ఆయిల్ వేస్తేనే బాగుంటుంది. నేను కొంచెం వేసుకున్నాను, ఒక 4 స్పూన్ల దాకా. దాంట్లో మసాలా దినుసులన్నీ వేసుకున్నానండి. ఒక సన్నగా తరిగిన ఎర్రగడ్డలంతా వేసి, పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు అంతా వేసి బాగా రోస్ట్గా చేసుకోవాలండి. బాగా ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఎర్రగడ్డలు, మరీ మాడిపోకూడదు. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ కలిపి పెట్టిన చికెను అందులో వేసేసేదే.
అందులో వేసినాక మళ్ళీ గెంటితో కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అటు ఇటు కలుపుకోవాలి బాగా. ఇట్లా కలుపుకుంటా ఉంటే ఆ మసాలా అంతా ముక్కకి ఆనియన్స్ అంతా కలిసేలాగా కలుపుకుంటే ముక్కకు పడుతుంది అన్నమాట. చూడండి, ముక్క బాగా ఒక 10 మినిట్స్ తర్వాత అట్లా సిమ్లోనే పెట్టి ఉడకపెట్టాల. చూడండి, ఆయిల్ అంతా తేలింది. తర్వాత కొత్తిమీర పుదీనా వేసాను. చూడండి, పుదీనా కొత్తిమీర వేసి మళ్ళీ దాన్ని గంటి తీసుకొని కలిపెట్టాలి. అటు ఇటు కలపడమే. కలిపాక మళ్ళీ బాగా నూనె అంతా పైకి వస్తుంది. నేను ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. తర్వాత నేను 2 గ్లాసులు రైస్ వేసాను కదా, ఒక 3 గ్లాస్ వాటర్ పోసానండి. అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు కనుక నేను 3 వేసాను. దీంట్లో గ్రేవీ ఉంటుంది కదా ముక్కలో, అందుకోసము. మళ్ళీ ఒక స్పూను ఇలాచి పౌడరు, కొంచెం కస్తూరి మెంతి వేసానండి. బాగా మూతేసి బాగా తెల్లాక ఈ రైస్ ఎత్తి అందులో వేయడమే. చూడండి, అంత బాగా కడిగి పక్కన నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా రైసు. నానబెట్టుకున్న రైస్ని ఎత్తి అందులో వేసి కొంచెం కలిపెట్టి చూడండి, బాగా మసాలా అంతా ముక్కకు పట్టుంది. కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, కొంచెం నేను మళ్ళీ సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్కి రబ్బర్ పెట్టి ఇలా మూతేసాను కదా, నేనేం విజిల్ పెట్టట్లేదండి. ఒక 5 మినిట్స్ హైలో పెడతాను. హైలో పెట్టాక తర్వాత సిమ్లో పెట్టి గ్లాస్ మూతేస్తాను అనమాట. గ్లాస్ మూతేసేసి సిమ్లోనే పెట్టి ఉడకబెడతాను. చూడండి, మళ్ళీ మన టైం చూసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే బాగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో బిర్యానీ. విజిల్ పెడితే విజిల్ వచ్చిందనుకోండి ముద్ద అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో పొడి పొడిగా, ఎంతో టేస్టీగా, స్మెల్ కూడా భలే వస్తూ ఉంది. అంతేనండి, సింపుల్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.